కూటమి పార్టీల సమావేశంలో రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా నిర్ణయాలు తీసుకున్నామని BJP MLA Vishnukumar రాజు అన్నారు. మంత్రివర్గంలో చోటు లభించడం అనేది పూర్తిగా బీజేపీ అధిష్టానం చంద్రబాబు నిర్ణయమే అంటున్న విష్ణుకుమార్ రాజుతో మా ప్రతినిధి హరీష్ ఫేస్ టు ఫేస్.
జరిగింది. మూడు పార్టీలకు సంబంధించినటువంటి ఎన్నికైనటువంటి శాసనసభ్యులు కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు. ముఖ్యమంత్రి గారు రేపు చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. మనతో మాట్లాడేందుకు బీజేపీ నుంచి గెలుపొందినటువంటి విష్ణుకుమార్ రాజు ఉన్నారు. సార్ చెప్పండి, తొలి సమావేశం ఈ రోజు జరిగింది, ఎలాంటి నిర్ణయం తీసుకున్నారు, మంత్రివర్గం మీద ఎటువంటి ప్రచారం జరుగుతుంది, దాంట్లో ఉన్నటువంటి వాస్తవాలు ఏంటి?
ఈరోజు ఎన్డీఏ శాసనసభ పక్ష నాయకులు అందరూ కూడా అంటే తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, జనసేన ఎమ్మెల్యేస్ అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. దీంట్లో ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు ఆధ్వర్యంలో జరిగే చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం గురించి కూడా డిస్కషన్ వచ్చింది. దీంట్లో అందరూ కూడా కలిసిమెలిసి అద్భుతమైన మెజారిటీ సాధించినందుకు, అట్లాగే ఆల్ ఎమ్మెల్యేస్ అందరూ కూడా వారి వారి పార్టీల తరపున నారా చంద్రబాబు నాయుడు గారిని కాబోయే ముఖ్యమంత్రిగా, ముఖ్యమంత్రి క్యాండిడేట్గా డిసైడ్ చేయడం జరిగింది. దాని ప్రకారమే రేపు చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. దాంట్లో మిగిలిన అందరూ పెద్ద పెద్ద నేతలు అందరూ వచ్చి చూస్తారు, వారందరూ ప్రమాణం చేసేదానికి. అట్లాగే ముఖ్యంగా ఏంటంటే ఈ దుర్మార్గపు పరిపాలన పోవటం వలన రాష్ట్ర ప్రజలు ఐదు సంవత్సరాలు దుర్మార్గపు పరిపాలనని పోయినందుకు ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు. అట్లాగే ప్రజలు కూడా పెద్ద ఎత్తున వచ్చి ఓటింగ్లో పాల్గొని వారందరూ కూడా మంచి ఆంధ్ర రాష్ట్రం కావాలని కోరిన కోరిక మేరకు మాకు అద్భుతమైన మెజారిటీలు ఇవ్వటం జరిగింది. ఇదేదో మా యొక్క వ్యక్తిగతమైన విజయంగా మేము అనుకోవటం లేదు. తప్పనిసరిగా మాకు ఒక మంచి బాధ్యతను అప్పచెప్పారు. ఆ బాధ్యతని పూర్తిగా సంపూర్ణంగా మేము నెరవేరుస్తామని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, అట్లాగే నారా చంద్రబాబు నాయుడు గారు కూడా అదే విషయం చెప్పారు. ఇదేదో మాకు మా విజయం కాకుండా ఇది రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన విజయము కాబట్టి మనం జాగ్రత్తగా పనిచేసి రాష్ట్ర ప్రజలు ఏ విధంగా అయితే వారు భావిస్తున్నారో అదే విధంగా మనం కూడా పని చేయాలి. చాలా జాగ్రత్తగా ఉండి పని చేయాలి. ఎక్కడ కూడా కక్ష సాధింపు చర్యలు అనేది ఉండకుండా చూడవలసిన బాధ్యత మన అందరిపైన ఉంది. డిస్ట్రక్టివ్ రూలింగ్ చేయకూడదు, అవన్నీ కూడా చెప్పడం జరిగింది. తప్పనిసరిగా మంచి ఆంధ్ర రాష్ట్రాన్ని మీరు చూడబోతున్నారు.
అంటే మంత్రివర్గం పైన కూడా ప్రచారం జరుగుతుంది, ఎవరెవరు ఉంటే కూటమికి సంబంధించి మీరు కూడా చాలా సీనియర్గా ఉన్నారు బీజేపీలో, మీ పేరు కూడా వినిపిస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. మీకు ఏమైనా పిలుపు వచ్చిందా, ఎప్పుడు వస్తుంది?
మాకు అట్లాగా ఏమి ఉండదు. భారతీయ జనతా పార్టీలో మా కేంద్ర నాయకత్వం డిసైడ్ చేస్తుంది, దాని ప్రకారమే మాకు తెలుస్తుంది తప్ప మేమేమి ఊహించో లేకపోతే ఇట్లాగా లాబింగ్ చేయటం అట్లాగా ఏమీ ఉండదు బీజేపీలో.
శాసనసభ పక్ష నేతగా కూడా మీ పేరు వినిపిస్తుంది. ఈరోజు సమావేశం కూడా జరిగింది, అధిష్టానం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఫైనల్గా ఉంటామని కూడా పురంధేశ్వరి గారు చెప్పారు. ఎలా చూడాలి?
డెఫినెట్గా అధిష్టానం ఏ నిర్ణయం అయితే తీసుకుంటుందో దాని ప్రకారమే మేము ఉంటాము, దాంట్లో ఏమీ డౌట్ లేదు. సో మాకు పదవి ఒక పని చేసేదానికే తప్ప ఎమ్మెల్యే పదవి is more than enough. దాన్ని జాగ్రత్తగా వాడుకుంటే ఆ, తప్పనిసరిగా రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడే పనులు చేయొచ్చు, డెఫినెట్గా చేస్తాం.
అంటే కేంద్రంలో కూడా మంత్రివర్గంలో కూడా టీడీపీ ఇద్దరు ఎంపీలను ఇచ్చింది. అదేవిధంగా ఇచ్చిపుచ్చుకునేటువంటి ధోరణిలో ఒక సాంప్రదాయబద్ధంగా కూటమిలో కలిసి పనిచేశారు కాబట్టి, కలిసి విజయం సాధించారు కాబట్టి మంత్రివర్గంలో వెళ్ళడంలో కూడా ఆశ్చర్యం లేదు, తప్పు కూడా కాదన్నటువంటి అభిప్రాయం. దీన్ని ఎలా చూడాలి?
ఉండొచ్చు, అది కూడా మరి ఎంతమంది మంత్రులకి ఇస్తారో లేకపోతే ఉందా లేదా అటువంటిదేమీ మాకైతే ఆ, సమాచారం లేదు. ఇది కేవలం ఊహాగానాలే. ఇది కేంద్ర నాయకత్వము అట్లాగే చంద్రబాబు నాయుడు గారు వారు డిసైడ్ మాట్లాడుకుని డిసైడ్ చేస్తారు.
మొత్తం మీద మంత్రివర్గానికి సంబంధించినటువంటి జరుగుతున్నటువంటి ప్రచారంలో వాస్తవం లేదు. కేంద్ర నాయకత్వం చంద్రబాబు తీసుకున్నటువంటి నిర్ణయం ఫైనల్గా ఉంటుంది. అదేవిధంగా కక్ష సాధింపుకు సంబంధించినటువంటి రాజకీయాలు మాత్రం ప్రోత్సహించేటువంటి అవకాశం లేదని కూడా విష్ణుకుమార్ రాజు స్పష్టం చేస్తున్నారు.
ఆ, నమస్తే సార్, బాగున్నారా?
కెమెరా పర్సన్ కిషోర్తో హరీష్, inews, Vijayawada నుంచి.